Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టొమాటో రైస్ అండి. ఇలాగ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇంట్లో వంట చేసే టైం లేనప్పుడు ఇలాగ మనం సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. వితిన్ 5 మినిట్స్లో మనం ఇలాగ ఎమ్మీగా టొమాటో రైస్ని రెడీ చేసుకోవచ్చు. ఇలాగ చేసుకుని మనం లంచ్ టైంలో కానీ, అలాగే డిన్నర్గా కానీ, లేకపోతే లంచ్ బాక్స్లో కూడా ఇలాగ చేసుకుని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా నెయ్యి వేసుకున్నానండి. అలాగే దీంట్లోకి ఎలాచి, అలాగే దాల్చిన చెక్క, దీంతోపాటు కొన్ని లవంగాలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే గ్రీన్ చిల్లీని కూడా వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇలాగ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 3 వరకు కూడా టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇక ఆ టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఈ టొమాటో ముక్కలను ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి ఇక్కడ నేను సాల్ట్ని వేసానండి, రాక్ సాల్ట్ని వేసాను. ఇలాగ మనం సాల్ట్ వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టొమాటో ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇక ఇలాంటి టైంలో మనం దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే దీంట్లోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందామండి. ఈ మసాలా మొత్తం కూడా ఈ టొమాటో ఆనియన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకుని మరి కొంచెం సేపు ఉంచేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను రైస్ను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక 1 గ్లాస్ వరకు రైస్ తీసుకుని కుక్ చేసుకున్నానండి. ఇలాగ ఫ్రెష్గా రైస్ వండేసుకొని తీసుకోవచ్చు, లేకపోతే లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, మిగిలిపోయిన అన్నం, ఇక దాన్నైనా కానీ ఆ అన్నానైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇక ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఈ రైస్ని వేస్తున్నాను. ఈ మనం ఉడికించి పెట్టుకున్న ఈ అన్నాన్ని వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చండి. ఎవరైనా కానీ ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీ టొమాటో రైస్. ఇక ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నానండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే టొమాటో రైస్ రెడీ అయిపోయిందండి.
చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం వితిన్ 5 మినిట్స్లో ఇలాగ యమ్మీగా టొమాటో రైస్ని రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.